ఐదవ పాసురంలో ఆండాళ్ తల్లి ఆ బాలగోపాలుడి దివ్య చేష్టల్ని స్మరిస్తూ ఆ భగవంతుడిని మనం ఎలా ప్రేమించాలో, ఎలా పూజించాలో తెలియజేస్తోంది. ఆ బాలగోపాలుడట ఆశ్చర్యమైన చేష్టలు కలవాడట. ఎప్పుడూ భగవత్ సంబంధం గల ఉత్తర మధురకు నాయకుడైనవాడు. శుద్ధి కలిగిన యమునా నది రేవునే తన స్థానంగా చేసుకుని గోపికామణులతో రాసక్రీడలు చేయువాడు. గోపవంశం అంతటికీ మంగళదీపంలాగా ప్రకాశించేటటువంటి వాడు. తల్లి అయిన యశోద గర్భాన్ని ప్రకాశింపజేసే విధంగా చిన్న తాడు చేత కట్టబడినటువంటి వాడు దామోదరుడు శ్రీకృష్ణ భగవానుడే మనందరికీ స్వామి అని చెప్తోంది ఆండాళ్ తల్లి. మరి మనమంతా పవిత్రులమై వచ్చి, అంటే మన మనస్సుని మన దేహాన్ని కూడా పవిత్రంగా చేసుకుని మనసనే పువ్వులతో అర్చన చేసి వినయభావంతో నమస్కరించి వాక్కుతో ఆ స్వామిని స్తుతిస్తే ఆ స్వామి ఇప్పటి వరకు మనం చేసిన పాపాలన్నీ కూడా పోగొడతాడు. రాబోయే కాలంలో పాపాలు చేయనీయకుండా మనల్ని కాపాడుతాడు. మరి ఇప్పటి వరకు చేసిన పాపాల్ని ఎలా పోగొడతాడో తెలుసా? అగ్ని రాశిలో పడి చిన్న దూది కణిక ఎలా భస్మమైపోతుంది అలా అన్నమాట. కనుక ఓ స్నేహితులారా, భగవన్ నామస్మరణ చేద్దాం రండి అని అందరికీ ఆహ్వానం పలుకుతోంది ఆ ఆండాళ్ తల్లి. ఇది ఐదవ పాసురం యొక్క తాత్పర్యం.